ట్రంప్ గారు ఏమవుతుంది, అన్ని పక్షాల నుంచి ముప్పేట దాడి, అటు చట్టపరంగా స్వపక్షం, సొంత పార్టీ, విపక్ష పార్టీ, మీడియా, ప్రపంచ దేశాలు, అన్ని రకాలుగా ఏ రకంగా ఇప్పుడు మనం గత డిబేట్ లో కూడా చెప్పుకున్నాం, ఏదైతే ఈ చట్టానికి కోర్ట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ కి ఈ యొక్క బాధితులందరూ, ఎక్స్పోర్టర్స్ అందరూ, గతంలో మీకు చూపించాను మీకు ఇది కోర్ట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎవరో ఈ బిఓఎస్ సెలక్షన్స్, ప్లాస్టిక్ సర్వీస్, ఈ కంపెనీస్ అందరూ అమెరికా మీద సూ చేశారు.
ఉమ్. అవును. ఉమ్.
ఆ కోర్టుకి వెళ్ళారు, United States Court of International Trade. వీళ్ళతో పాటు పదిహేను పైగా రాష్ట్రాలు, State of Oregon, State of Arizona, Connecticut, Mexico, New Mexico, government, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఆ రోజు మనం చెప్పింది ఏంటి, మే రెండు వేల ఇరవైలో ఇచ్చిన తీర్పు ఇది.
ఉమ్.
ఈ తీర్పు మనం చెప్పుకున్నాం.
ఉమ్.
ఆ కోర్టు ఏదైతే ట్రంప్ చేస్తుంది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి టారిఫ్ విధానం రద్దు చేసిందని చెప్పాం.
ఉమ్.
ఆ తర్వాత అమెరికా ప్రభుత్వం మనకి ఏ రకంగా హైకోర్టు ఉంటుందో, అమెరికాలో ఏముంది, United States Court of Appeal for Federal, ఈ కోర్టుకి వెళ్ళింది.
ఉమ్.
ఈ కోర్టు తీర్పు మొత్తం వాదనలు విని మొన్న ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు తీర్పు ఇచ్చింది. ఇది మొత్తం పదకొండు మంది జడ్జిలు, దానిలో ఏడుగురేమో ట్రంప్ గారు చేస్తున్న తప్పు రాజ్యాంగ వ్యతిరేకం అన్నారు, నలుగురేమో అనుకూలం అన్నారు.
Okay. Um.
అంటే Overall గా America ప్రభుత్వం వేసినటువంటి దాన్ని కొట్టేసింది.
Okay. So majority opinion.
ఇదిగో ఇచ్చినటువంటి తీర్పు జడ్జిమెంట్ కాపీ.
Um. Um.
దీనిలో చాలా స్పష్టంగా చెప్పారు జడ్జిలు. ఏం చెప్పారు? We affirm the Court of International Trade holding that the trafficking and reciprocal tariffs imposed by challenging executive orders executing the authority delegating the president by I E P A. We also affirm that C A T grant of declaration as invalid as contrary to law.
Um.
ఏదైతే మీరు ఐఈఈపిఏ చట్టం ప్రకారం నేను చేశానని చెప్తున్నారో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టం ప్రకారం, దానిలో ఎక్కడ టారిఫ్ అన్న పదమే లేదు. అసలు నీకు రాష్ట్రపతిగా, అమెరికా రాష్ట్రపతిగా నీకు ఎక్కడ ఎవరిచ్చారు అధికారం?
Okay.
వాళ్ళ రాజ్యాంగం అండి, ఆ ప్రజాస్వామ్య దేశం కాబట్టి వాళ్ళ రాజ్యాంగంలో కేశవ్ గారు రాజ్యాంగ అధికరణ వన్ ఉంది, అంటే ఆర్టికల్ వన్.
Um. Okay.
దానిలో ఏం ఏంటంటే టారిఫ్స్ కానీ ఇటువంటి సుంకాలు కానీ అన్ని కాంగ్రెస్ కి దఖలుపరిచింది రాజ్యాంగం. కాంగ్రెస్ అంటే మన దేశంలో పార్లమెంట్ ఉన్నట్టు ఆ దేశంలో కాంగ్రెస్. మన దేశంలో Parliament సభ్యులందరూ, ఎంపీలందరూ కలిసి పార్లమెంట్ లో ఉంటారు.
Okay.
అక్కడ అందరూ కాంగ్రెస్ మెన్లందరూ ఎన్నుకోబడి వాళ్ళందరూ కాంగ్రెస్ లో ఉంటారు.
Um. Okay.
Congress కి ఇచ్చింది నీకు ఒక్కరికి ఇవ్వలేదు.
Um.
పోనీ కాంగ్రెస్ ఏమైనా రెజల్యూషన్ పాస్ చేసి నీకేమైనా దఖలుపరుస్తూ నీకేమైనా ఇచ్చారు రెజల్యూషన్, రెజల్యూషన్ చూపించమన్నారు, అదేం లేదు.
Okay.
అందుకని మీరు చేస్తుంది రాజ్యాంగ వ్యతిరేకం, అవుట్ ఆఫ్ లా అని కొట్టేసింది. మంది తిడుతున్నారు.
లీగల్గా సుప్రీంకోర్టులో ఇష్యూ తేలే వరకు కింది కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుందా, లేదా ప్రెసిడెంట్కి ఉండేటువంటి పవర్స్తో దాన్ని ఆపేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే ఈ జడ్జిమెంట్ లోనే రాశారండి ఇది, ఈ మీ తీర్పు ఇస్తున్నాం కాకపోతే హోల్డ్ చేస్తున్నాం ఎప్పటి వరకు ఈయన అపీల్ చేసుకుంటాకి అక్టోబర్ పన్నెండు పదమూడు తారీఖు ఇచ్చారు.
ఓకే.
అపీల్ చేసుకుంటే అవకాశం అప్పటి వరకు మేము హోల్డ్ చేస్తా ఉన్నాం. ఈ లోపు అపీల్ చేస్తున్నారు కాబట్టి అది హీరింగ్ వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
హీరింగ్ వెళ్ళిపోతే నెల రెండు నెలల్లో అది జడ్జిమెంట్కి వచ్చేస్తుంది.
సో మనకిలా కాదు, ఫాస్ట్ ట్రాక్లో అయిపోతుంది.
సో ఆ రకంగా ఈ ఫాస్ట్ ట్రాక్ అయిపోతుంది, మన మనలా కాదు, ఫాస్ట్ ట్రాక్ అయిపోతుంది.